అల్లుడు ఇది pre K G, U K G, first standard, second standard, third standard అలాగే వెళ్తుంది. ఫైనల్ గా వస్తే అల్లుడు ఒక మనిషికి ఆ, మామూలు చదువు చాలా ఇయర్స్ పడుతుంది, కానీ ఇది టూ డేస్ లో ఫినిష్. ఇదన్నీ లోకలు, అందుకని ఇది నర్సరీ. అమ్మా అమ్మా బావా బావా, మమ్మల్ని అందరినీ పంపించి నువ్వు మాత్రం స్పెషల్ గా చూస్తావా?
అవును, తప్పులు కూడా ఉన్నట్టు ఏం పనిరా నీకు ఈ వయసులో నీకు?
ఓ షట్!
అమ్మా అమ్మా అమ్మా, నీకేం కాలేదుగా?
అయ్యో అయ్యో, లేవండి.
అయ్యో మట్టి అమ్మ, నా మొబైల్.
అయ్యో నా టీవీ. సపోర్ట్ తీసుకోండి ఆంటీ. ఓకే ఓకే, ఇటు రండి ఆంటీ,
అయ్యో నా మొబైల్.
నువ్వు రావే.
నేను తీసుకొస్తానండి, రండి.
అమ్మ నా మొబైల్ అమ్మా. అయ్యో టైర్ కింద పడిపోయింది.
కమాన్ కమాన్ కమాన్, లేవండి లేవండి లేవండి. ఓ అదేంటండి ఇడియట్ అని పిలుస్తారు? నా పేరు మనోజ్ అండి.
బుద్ధుందా?
అయ్యో హెల్ప్ చేస్తుంటే బుద్ధుందా అంటారేంటండి?
ఓహో, this is help.
Oh okay okay, sorry sorry sorry, give me your hand. Oh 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 help help, నాకు హెల్ప్ నాకు హెల్ప్.
అయ్యో నా కాలు.
ఆగండి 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 ఆగండి, చెయ్యండి. అమ్మా, ఓ ఓ ఓ ఓ ఓ రండి రండి.
అబ్బా అమ్మా,
ఓ నీకు కూడా హెల్పా? వస్తున్నా వస్తున్నా. ఓ ఓ
దొంగ సచ్చినాడు, చూసుకుని డ్రైవ్ చేయొద్దు, ఎట్లా పడితే అట్లా డ్రైవ్ చేశాడు.
ఓ సారీ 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 సారీ, చెయ్యు.
అమ్మా,
అమ్మో అమ్మా.
అయ్యో ప్రాణం తీసేవాడివి కదరా. పెళ్లి భోజనం బాగా మెక్కి కారు తోలుతూ కునుకు తీసావు.
లేదమ్మా, బ్రేక్ ఫెయిల్ అయిపోయింది.
నార్మల్, నువ్వు ఇంటికి ఫోన్ చేయవే.
ఇంకెక్కడ ఫోన్ అమ్మా, టైర్ కింద పడిపోయింది.
అయ్యో
ఎక్స్క్యూజ్ మీ, మీ ఫోన్ ఇస్తారా ప్లీజ్?
ఓ ఫోనా?
ప్లీజ్
ఏం చేస్తున్నారు?
కాల్ చేస్తున్నాను.
దాంట్లో అవుట్ గోయింగ్ లేదుగా, ఓన్లీ ఇన్కమింగ్.
What waste phone.
ఓ ఓ ఓ అదేంటండి అలా విసిరేశారు? హండ్రెడ్ రూపీస్ టాప్అప్ చేయిస్తే హండ్రెడ్ కాల్స్ కత్తిలా దూసుకెళ్తాయి.
అబ్బా, నడుం నొప్పితో చచ్చిపోతున్నాను, ఏం చేయాలో ఆలోచించు బాబు.
Idea.
Not reach area, not reach area, not reach area. గంట ఏడు కొడుతున్నది. వీళ్ళు ఎప్పుడు వస్తారో, వాళ్ళకి నచ్చిన వంట నేనెప్పుడు చేయాలో, నా కొంపకి నేనెప్పుడు పోవాలో.
సరే, యాక్సిడెంట్ దేని వల్ల అయింది? బ్రేక్ ఫెయిలియరా లేకపోతే బ్రెయిన్ ఫెయిలియరా?
అమ్మగారితో చెప్పనండి చెప్తా.
సరే చెప్పను.
చిన్న కునికేశా.
ఆ,
ఇల్లరా,
ఉనికేసావా? తలక్కాయ మీదేస్తాను.
ఫోన్ కార్డు అంటే తెచ్చావా?
తెచ్చాను నాన్న.
ఈ వేడి నీళ్ళు తీసుకెళ్ళి లోపల పెట్టు, వాళ్ళు ఒక్కొక్కరు స్నానం చేస్తారు. త్వరగా వచ్చే వాళ్ళకి ఆ కార్డు ఇవ్వు.
అలాగే.
వాళ్ళు ఏదో ఇంపార్టెంట్ ఫోన్లు చేసుకోవాలంట.
సరే నాన్న.
ఏయ్
Oh sorry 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 sorry.
ఏయ్ వెళ్ళు
వేడి నీళ్ళండి, hot water.
వెళ్ళు.
Sorry, actually hot water పెట్టడానికి వచ్చాను.
It's okay, వెళ్ళమంటున్నానా?
చెయ్ ఇతల్ప గడి గడి ఉండి సావదు.
వెళ్ళు.
పెద్దమ్మ చిన్నమ్మ వీళ్ళందరి ఫోన్లు ఆఫ్ పెడితే అడ నా మొగుడు ఆఫ్ తాగిండో ఫుల్ తాగిండో.
అల్లుడు, ఇలా చేస్తే రీఛార్జ్ పొద్దున అవుతుంది, ఈ రాత్రికి నీ ఛార్జ్ పోతుంది. త్వరగా కానీ. నువ్వు ఎవరికి రీఛార్జ్ చేస్తున్నావో నాకు బాగా తెలుసు. Carry on, carry on.
हौले हौले से दुआ लगती है ना, हाय हौले हौले चंदा बढ़ता है, हौले हौले।
నువ్వు ఇంకా ఫినిష్ చేయలేదా? రేయ్, ఈ స్పీడ్లో వెళ్తే దాంట్లో ఉన్న నంబర్లు కూడా మాయమైపోతాయి. కానీ కానీ
రేయ్, ఈ ఆకులు వాడిపోయినాయి కానీ లోపలికి వెళ్ళి ఇస్తరాకులు పట్టరా.
అలాగే నాన్న. Sorry sorry sorry. ఏంట్రా బాబు, దేవుడా.
అన్నం వడ్డించు.
అలాగేనండి.
ఇంటికి ఫోన్ చేయవే.
చేస్తున్నానమ్మా. హలో,
కరెంటు పోయిందే. రేయ్, కరెంటు పోయిందా? క్యాండిల్ ఎక్కడ ఉన్నాయి చూడు.
అలాగే నాన్న, ఆ క్యాండిల్స్ ఉన్నాయా?
నో టర్నింగ్. అలా అలా పాపం పసిపిల్లడు, ఏం తెలీదు.
మేడం గారు, మీకేం కాలేదు కదా?
ఏం కాలేదులేండి, బయలుదేరదాం. వెళ్ళొస్తామండి.
జాగ్రత్త.
ఏమయ్యా, కారుకేమైంది?
చాలా thanks.
నమస్తే నమస్తే.
వస్తామండి.
Bye aunty, bye uncle, thanks.
Bye.
Bye Basha, bye Manoj, bye.
ఏంటండి సాయి గారు, ఏంటిదంతా? వీడేనా డ్రైవర్?
ఇతనేనండి.
ఎరా నీకు డ్రైవింగ్ వచ్చా? కారు కండిషన్ చూసుకోనక్కర్లేదా? ఇడియట్. రూపిణి ఎక్కడ?
అబ్బా, దానికేం కాలేదులేండి.
నువ్వు నోర్మయ్, అంతా నీ వల్లే. కనీసం నువ్వైనా చూసుకోకర్లా?
అరే, ప్రతిదానికి నా మీద అరుస్తారేంటి?
హాయ్ నాన్న, good morning.
Hi baby, come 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 come, relax.
శుక్లాంబరధరం విష్ణు
అవ్వ,
ఒరే, ఏంట్రా అది?
దండదీరా ముందు. దండం పెట్టాల్సింది ఇక్కడ. వెళ్ళు.
ఇది చూడు, నీకెంత బాగుంటుందో.
మొన్న మేడ్చల్లో కొత్తగా కొన్న ఫ్యాక్టరీ డాక్యుమెంట్స్ నీ పేరు మీద రిజిస్టర్ చేయించానరా.
ఉమ్మా
నీ ఇష్టం.
ఇది బాగుంటుంది.
ఏమేమో ఇవన్నీ ఆడిటింగ్ చేయించమని మేనేజర్కి చెప్పు.
వద్దమ్మా.
సరేనండి. ఏమైంది?
అమ్మా అమ్మా, రేయ్ ఏంట్రా నిన్ను కూడా నయనతార డిస్టర్బ్ చేస్తుందా? రేయ్ లేరా, చాలు లేయ్.
కాదులేరే మామా,
ఓహో రూపిణియా,
నన్ను చంపకరా.
పట్టుగా.
అరే అరే,
రే అల్లుడు, వీళ్ళందరూ నేను తీసుకొచ్చాను అనుకున్నావా? కిడ్నాప్ చేసి తీసుకొచ్చా. అప్పుడు కూడా చూడు, ఇది నవ్వుతూనే ఉంటుంది, ఇది కూడా నవ్వుతూనే ఉంటుంది. I think she's poison girl. ఎప్పుడు చూసినా బ్లూగానే ఉంటుంది. Actually basically I'm Aishwarya Rai fan, కానీ అభిషేక్ బచ్చన్ దాన్ని ప్రాపర్ గా కిడ్నాప్ చేసి తీసుకెళ్లాడు. Hundred percent this is basically adjustment of life అల్లుడు.
లేదు మామా, నాకెవ్వరిని చూసినా రూపిణిలాగే అనిపిస్తుంది.
రూపిణి, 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 రూపిణి,
ఏంట్రా నన్ను రూపిణి అనుకున్నావా? లే, నేను నీ మామన్రా. రేయ్ అమ్మో నన్ను వదలరా రే.
ఎప్పుడు వచ్చావు రూపిణి?
ఈ పాటికి రూపిణి ఉంటే అది చూస్తే అమ్మో.
రూపిణి, రూపిణి.
మైసక్క, మనసులో ఒకటే కలవరింత. ఎప్పుడూ మనోజే గుర్తుకొస్తున్నాడు. నిద్ర పట్టడం లేదు, ఆకలి వేయడం లేదు.
కానీ దాహం వేస్తుంది కదా.
లేదు మామా.
ఆ దాహం కాదులుడు, ఇది వేరే దాహం, డబుల్ మీనింగ్ దాహం. అమ్మా
మైసక్క, ఇలా ఎందుకు అనిపిస్తోంది మైసక్క?
ఇది బాధనో ఏమో నాకు తెలియదు కానమ్మా, గిట్లనే ఉంటదని మాత్రం తెలుసు. ఇప్పుడు చికెన్ ఉన్నదనుకో, ముక్కలు ముక్కలు చేసి కైమ చేసిన తర్వాత మనసు పెట్టకుండా తింటామా? గట్లనే ఒక మనిషిని ఇష్టపడ్డ తర్వాత మనసు పీక్కుండా ఉంటదా?
ఇప్పుడేగా విత్తు పడింది, అది మెల్లగా మొలకగా బయటికి వచ్చేప్పుడు వచ్చే ఫీలింగ్సే నీ ఫీలింగ్స్. బాధపడకురా, నేనున్నాను కదా. మీ మామ ఈ ఫీలింగ్స్ ని చాలా సార్లు ఒక ఎక్స్పెరిమెంట్ చేశాడు. So don't worry.
Chicken sixty five ఉన్నట్టు నీకు లవ్ సిక్స్టీ ఫైవ్ సోకింది. నువ్వేం పికర్ చేయకు, రా తల్లి పోదాం, చీకటి పడుతున్నది, దా చికెన్ తిందు గాని.
ఇప్పుడేగా విత్తు పడింది, అది మెల్లగా మొలకగా బయటికి వచ్చేప్పుడు వచ్చే ఫీలింగ్సే నీ ఫీలింగ్స్.
గట్లనే ఒక మనిషిని ఇష్టపడ్డ తర్వాత మనసు పీక్కుండా ఉంటదా? చికెన్ సిక్స్టీ ఫైవ్ ఉన్నట్టు నీకు లవ్ సిక్స్టీ ఫైవ్ సోకింది సోకింది.